అందరికీ నమస్తే. చాకొలేట్ వేఫర్ rolls ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. ముక్కలు కప్పు మైదాపిండి తీసుకోవాలి. సగం కప్పు పౌడర్ చేసిన చక్కెర పౌడర్ తీసుకోవాలి. తర్వాత ఒక spoon baking powder, half spoon baking soda, తర్వాత ఒక 3 to 4 table spoon cocoa powder, ఒక 3 టేబుల్ స్పూన్ నూనె, అంటే మనకి ఫ్లేవర్ లేని నూనె తీసుకోవాలి, అంటే రిఫైన్డ్ ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఇలాగ కలిపేసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకుంటా చూడండి, ఇలాగా ఒకటేసారి ఎక్కువ వేసుకోకండి, ఉండలు కడతాయి. కొంచెం కొంచెం పాలు వేసుకుంటా మనం ఇలాగ అనుకుంటే స్పూన్తో అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనకు ఉండలు కట్టకుండా ఉంటాయి. ఒకటేసారి ఎక్కువ పాలు వేయకండి, కొంచెం కొంచెం పాలు వేసుకుంటే ఇలా కలుపుకుంటే స్మూత్ ఇలాగా మంచిగా క్రీమీ క్రీమీగా వస్తుంది. చూడండి, నాకు ఇంకా గట్టిగా ఉందని ఇంకొంచెం పాలు వేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ అనేది మనకి దోశ పిండి లాగా ఉండాలి. చూడండి ఇలాగా. దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే మైదాపిండి అండి. మైదాపిండి అయితే నచ్చలేదు నాకు. అసలు మైదాపిండి హెల్త్కి మంచిది కాదు, కానీ చూపించడం కోసం రెసిపీ చేస్తున్నాను. గోధుమ పిండితో 2-3 టైమ్స్ ట్రై చేసా అండి, మంచిగానే వస్తున్నాయి, కానీ మర్చేటప్పుడు విరిగిపోతున్నాయి గోధుమ పిండితోటి. మైదా పిండితో అయితే విరిగిపోతలేవు, అందుకని చూపిద్దామని చేస్తున్నాను. కానీ ఇది హెల్త్కి అసలు మంచిది కాదు. ఒకవేళ మైదాపిండి తినడానికి ఇష్టపడే వాళ్ళు చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. చూడండి, ఇలాగా మనం పెన్నెం అనేది అస్సలు వేడి కావద్దు, మామూలుగానే ప్లెయిన్ అసలు వేడి చేయకున్న పెన్నెం మీద మనం దోశ వేయాలి. ఇలాగా వేసేసుకొని చూడండి, నేను చూపించిన విధంగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలాగ స్ప్రెడ్ చేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి. ఒక 2-3 మినిట్స్కి అటుపక్క కాలుతుందండి. తర్వాత మనం స్లోగా తిప్పేసుకోవాలి. ఇది చాలా టైం పడుతుంది ఈ ప్రాసెస్, కానీ నిదానంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. కానీ మైనస్ పాయింట్ ఏంటంటే మైదా పిండి. తర్వాత చూడండి, ఒక 2-3 మినిట్స్ తర్వాత ఇలాగా మనం స్లోగా తిప్పేసుకోవాలి. అటు సైడ్కి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్నా కూడా ఎక్కువసేపు పెట్టొద్దు, ఓన్లీ ఒక 1 మినిట్ కంటే తక్కువనే పెట్టేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతాయి. చూడండి, ఇలాగా 1 మినిట్ పెట్టేసుకున్నప్పుడే వెంటనే మనము ఒకటి స్టిక్ తీసేసుకొని చూడండి ఫాస్ట్గా తిప్పేయాలి. ఈ టైంలో కొంచెంసేపు నిదానంగా తిప్పామంటే స్టిక్ అయిపోతాయి. ఫాస్ట్గా చేసేసుకోవాలి, వేడి వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. కొంచెం ఆగినామంటే విరిగిపోతాయి. అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, లాస్ట్ నాకు కొంచెం విరిగిపోయింది. కొంచెం మనంత స్లో చేసామనుకోండి విరిగిపోతుంది. నెక్స్ట్ ఇది నేను చేశానండి, ఫాస్ట్ చేశాను, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలాగనే చాలా ఈజీగా మనము చాకొలేట్ వేఫర్ rolls చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ మీకు ఇక్కడ కొంచెం మెత్తగా అటు ఇటు వచ్చినా పర్లేదు, మనం ఒక ట్రిక్ వాడచ్చు. ఇలా మన ప్లేట్లోకి ఏదైనా పేపర్ తీసుకొని, బటర్ పేపర్ తీసుకున్నాను నేను, ఇలాగ పెట్టేసుకొని మనం దీనిని ఒక 5 మినిట్స్ మనం ఫ్రీ హీట్ చేసేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో, చాలా బాగున్నాయి. Thank you for watching. Please support.